Hi friends, welcome to Leena talks. ఈరోజు బ్రోకలీ చేసుకుందామండి. అది ఎలా చేసుకుందామో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా హాట్ వాటర్ పెట్టుకున్నానండి బాయిల్ చేసుకోవడానికి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఫ్రెండ్స్, వాటర్ బాగా హీట్ ఎక్కాయి కదా, హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి బ్రోకలీ యాడ్ చేసేసుకుంటున్నానండి. వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బ్రోకలీ కూడా యాడ్ చేసేసుకున్నాం. ఫ్రెండ్స్ స్వీట్ కా ఫ్రెండ్స్ స్వీట్ కార్న్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అండి, ఆప్షనల్, మన ఇష్టం అది. చిల్లీ ఫ్లేక్స్ అండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. టూ పీసెస్ పెడుతున్నాను ఫ్రెండ్స్. బటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఈ హీట్కి అదంతా కరిగిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో వేడివేడిగా చూసారు కదా బ్రోకలీ. చాలా సలాడ్స్లో కానీ కర్రీలాగా కానీ తర్వాత హాఫ్ బాయిల్గా కానీ తినొచ్చు ఫ్రెండ్స్. దీనిలో చాలా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్ అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయితే కుకింగ్ అయిపోయింది. Thank you for watching. Please friends, like and share, subscribe. Thank you friends, bye.